కాంగ్రెస్లో చేరకుంటే అక్రమ కేసులు పెడతామనే ధోరణిలో ప్రభుత్వం ఉందని మాజీ మంత్రి హరీశ్ రావు ధ్వజమెత్తారు. పల్లా రాజేశ్వరరెడ్డిని ఆర్థికంగా దెబ్బకొట్టాలని ఆయనపై కాంగ్రెస్ సర్కార్ 6 కేసులు పెట్టిందని ఆరోపించారు. అక్రమంగా కాలేజీలు నిర్మించారని నిరూపిస్తే పల్లా రాజేశ్వరరెడ్డే కూలగొడతారన్న హరీశ్ రావు రాజకీయంగా ఎదుర్కోలేకే అక్రమ కేసులు పెడుతున్నారని మండిపడ్డారు.
రేవంత్ రెడ్డి గారు కొంతమందిని టార్గెట్ పెట్టుకొని ఇవాళ ఆయన పార్టీలో చేరాలి, అయితే కండువా కప్పుకోండి, లేకపోతే మిమ్మల్ని ఇబ్బంది పెడతాం, మీ మీద అక్రమ కేసులు పెడతాం, మీ ఆస్తులు కూల్చేస్తాం అనే ధోరణితో ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పనిచేస్తా ఉంది. మనకు కనబడతలేదా? పటాన్చెరు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి గారి మీద అక్రమ మైనింగ్ కేసులు పెట్టి నువ్వు 300 కోట్ల ఫైన్లేసి ఆయనను నానా ఇబ్బందులు పెట్టి ఇప్పుడు కండువా కప్పిన అయిపోయింది. కండువా కప్పంగానే మైనింగ్ కేసు అటకెక్కింది, కేసులు మూలకపడ్డాయా లేవా? అదే రకంగా నువ్వు పల్లా రాజేశ్వర రెడ్డి గారి మీద ఒత్తిడి చేస్తున్నావు, పల్లా రాజేశ్వర రెడ్డి గారిని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నావు. కానీ ఆయన నిక్కచ్చిగా నిజాయితీ కలిగిన నిబద్ధత కలిగిన నాయకుడు కనుక ఇవాళ ఆయన మీద ఎన్ని కేసులు, పల్లా రాజేశ్వర రెడ్డి గారి మీద ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు 6 కేసులు పెట్టినారు. ఏదో ఒక రకంగా మానసికంగా ఇబ్బంది పెట్టాలి, పొలిటికల్ గా ఇబ్బంది పెట్టాలి, ఆర్థికంగా ఇబ్బంది పెట్టాలి అని రకరకాల కుట్రలకు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇవాళ ప్రయత్నం చేస్తా ఉంది.
రాష్ట్రంలో 36% డెంగ్యూ కేసులు పెరిగాయని, ఆసుపత్రుల్లో మందులు లేక రోగులు ఇబ్బంది పడుతూ ఉంటే ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదని హరీశ్ రావు మండిపడ్డారు. డెంగ్యూ కేసులపై రాష్ట్ర ప్రభుత్వం ఒక్క సమీక్ష కూడా చేయలేదని, రాష్ట్రంలో పారిశుధ్యం అస్తవ్యస్తంగా మారిందని ధ్వజమెత్తారు.
లక్షల మంది ప్రజలు విషజ్వరాలతో బాధపడుతున్నారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో బెడ్స్ దొరుకుతలేవు. ఒక్కొక్క బెడ్ మీద ఇద్దరిద్దరు ముగ్గురు ముగ్గురు పేషెంట్లను పెట్టినారు. ఇవాళ 36% డెంగ్యూ కేసులు పెరిగినాయి. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం 36% డెంగ్యూ కేసులు పెరిగినాయి. ఈ రోజు 5 ప్రభుత్వ లెక్కల ప్రకారమే 5200 డెంగ్యూ కేసులు, పాజిటివ్ కేసులు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. దాని మీద ఒక రివ్యూ చేసిందా ఈ ప్రభుత్వం? ప్రభుత్వ ఆసుపత్రుల్లో మందులే లేవు. మీరు రివ్యూ చేయాల్సింది ఏంది? ప్రజల ఆరోగ్యం కంటే ముఖ్యమైనది ఏంటిది? ఇవాళ ఎక్కడ చూసినా రాష్ట్రంలో పూర్తిగా పారిశుద్ధ్యం పడకేసింది.